అందుకనే సంక్రాంతి అంటే చక్కని వెలుగు అనే అర్థం ఒక విధంగా చెప్పుకోవాలి అంటే. ఎక్కడ వెలుగయ్యా అంటే ఇదిగో మన మనస్సులో ఉండేటువంటి వెలుగు. అదేంటండి మనస్సులో వెలుగు అంటే ఏమిటి అంటే జ్ఞానమే మన మనస్సుకి వెలుగు. జ్ఞానంతో ఉన్నటువంటి వాడికి ప్రపంచమంతా వెలుగుగానే ఉంటుంది. కనుక ఆ జ్ఞానాన్ని వృద్ధి చేసుకునేటువంటి రోజులు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. అందుకని సంక్రాంతికి ఇంత విశేషం చెప్పబడుతోంది. ప్రతి రాశిలో ముప్పై డిగ్రీలు అనుకుంటే పన్నెండు రాశులు తిరిగేసరికి మూడు వందల అరవై డిగ్రీలు ఆయన ప్రయాణం చేసినట్టుట. అంటే సంపూర్ణమైనటువంటి వృత్తాకార ప్రయాణం పూర్తి చేసినట్టు. ఇటువంటి సంక్రమణాల్లో ప్రతి సంక్రమణము విశేషమే. మేషంలోకి రవి సంక్రమణం జరగటం చాలా విశేషం. ఎందుకయ్యా అంటే అది సూర్యుడికి పరమోచ్చ స్థానము అని చెప్పబడుతోంది జ్యోతిష్యంలో. ఆ మేషంలో రవి ఉచ్చలో ఉండంగా జన్మించినటువంటి జాతకులకు విశేషమైన యోగం అని చెప్పబడుతోంది. ఆ తర్వాత సంక్రమణం కర్కాటక సంక్రమణం.